Hi hello, welcome to Manthena's Masti అండి. సో నేను ఏదో చాలా ఆనందంగా ఈ వీడియో తీస్తున్నాను. సో మీకు చెప్పొద్దు, సర్ప్రైజ్గా చూపిద్దామని అనుకున్నాను. బట్ తమ్నేల్ చూస్తే ఇప్పటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. అవును, సో లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా, మన ఫామ్లో ఉన్న యానిమల్స్ వాటి ఫుడ్ అని. అలాగే ఈరోజు వీడియో మన ఫామ్లో ఉన్న చెట్లు అండ్ వాటి పళ్ళు అనమాట. సో అందులో కొత్తగా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నీ కలిసి షార్ట్స్ పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేను లెంత్ వీడియో తీసేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Manthena's Mastini ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ మనది మామిడి తోట కాబట్టి ఈ సీజన్లో మామిడికాయలు ఎలా స్టార్ట్ అయ్యాయి అన్న దగ్గర స్టార్ట్ చేద్దాము. సో మనం మీకు తెలుసు కదా చాలా మటుకి పూత తీసేస్తామని చెప్పి. సో ఈసారి ఏమనుకుంటున్నామంటే మనం పెట్టింది లెవెన్ టైప్స్ కదా. సో ఏ ఏ టైప్స్ అన్నది కూడా నేను ఇంతకు ముందు లెంత్ వీడియో పోస్ట్ చేశాను, ఆ వీడియో చూడని వాళ్ళు చూడండి. సో ఈసారి ఏమనుకుంటున్నామంటే ఆ లెవెన్ టైప్స్లో ఒక్కొక్కటి ఉంచుదాము, అసలు ఎలా ఉన్నాయి టేస్ట్ చూద్దాము అని, ఎందుకంటే కొన్ని రకాల టేస్ట్ చూసాము. సో ఇవి ఈ ఇయర్లో అంటే ఈ సీజన్కి ఎర్లీగా పూత వచ్చింది, ఒక రెండు చెట్లకి చాలా ఎక్కువ పూత వచ్చేసింది అనమాట. అందులో ఇది ఒకటి, దీనికి బుడ్డి బుడ్డి కాయలు కూడా వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి కలెక్టర్ కాయల్లాగా ఉంది షేప్. సో మోస్ట్లీ ఇది కలెక్టర్ కాయే అని అనుకుంటున్నాము, ఎందుకంటే ఇంకొంచెం ఎదిగేదాకా తెలియదు కదా, సిమిలర్గా ఉంటాయి షేప్. సో పూత అయితే బాగా వచ్చింది, మరి ఎందులో ఎంత ఉంటుందో ఎంత రాలిపోతుందో తెలియదు. అండ్ ఈ చెట్టుకు కూడా పూత ఉండి కాయలు చిన్నగా స్టార్ట్ అయ్యాయి. సో ఇదిగోండి, మీకు స్లోగా ఇక్కడ దగ్గరగా చూస్తే మీకు కనిపిస్తుంది చిన్న చిన్న కాయలు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. సో ఈ పూతలో ఎంత ఉంటుందో తెలీదు. సో ఈ రెండు అయితే ఫస్ట్ టైమే అనమాట, ఈ రెండు చెట్లు మేము టేస్ట్ చూడలేదు. సో ఈసారి ఏంటంటే మేము ఆల్రెడీ టేస్ట్ చూసిన చెట్టు కాకుండా వేరే ట్రై చేద్దామని అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మామిడి చెట్లతో స్టార్ట్ చేశాను కదా, సో ఇవి మామిడి చెట్లది. అండ్ దీంతో పాటు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది ఏంటంటే, మనము almost one and half year అయిందండి ద్రాక్ష మొక్కలు రెండు పెట్టాము. సో నేను షార్ట్స్లో కూడా చూపించాను కదా, ఇంకా ఇవి కాయలు ఎప్పుడు కాస్తాయి ఎప్పుడు కాస్తాయి అని చెప్పి. సడన్గా ఈరోజు మార్నింగ్ చూసి మా మా మదర్ చూసారనమాట. నేను నేను ఊరికే క్యాజువల్గా చూసాను, అంత అబ్జర్వ్ చేయలేదు. సో అక్కడ అక్కడ గుత్తులు వచ్చాయన్నమాట, గ్రీన్ కలర్ ద్రాక్ష గుత్తులు. సో భలే ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇదే మనకి మీకు తెలుసు కదా ద్రాక్ష చెట్లు మనం ఇక్కడే పెట్టాం, రెండే పెట్టాం, ఒకటి బ్లాక్ ఒకటి గ్రీన్ అని ఇచ్చాడు నర్సరీ అతను. కాకపోతే రెండింటికి గ్రీన్ కాయలే వచ్చాయన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ ఇవి పైనాపిల్వి ఉన్నాయి రా రావాల్సినవి, ఇవి ఎప్పుడు వస్తాయో తెలియదు. సో ద్రాక్ష పళ్ళు అక్కడ ఒక గుర్తు చూడండి కనిపిస్తుందా? సో అక్కడ కాకపోయినా ఇదిగోండి ఇక్కడ ఒక ద్రాక్ష గుత్తు, ఇదిగోండి బుజ్జిది. మేబీ ఫస్ట్ టైం అని చిన్నగా వచ్చినాయో దాని కింద కాయలు వస్తాయో లేదో ఐడియా లేదు, కానీ గుర్తుంది, పెద్ద గుత్తు కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇగో ఇక్కడ ఇంకోటి ఇక్కడ ఉన్నది చిన్న గుత్తే.
ఇదిగోండి, నేను సడన్గా దీన్ని చూసి మీ అందరికీ గుర్తుందా, మనకి ప్లాస్టిక్ గ్రేప్స్ది కీ చైన్స్ ఉండేవి, మీకు చూసే ఉంటారు కదా, మా ఇంట్లో ఉండేది. నాకు దా దీన్ని ఫస్ట్ చూడగానే నాకు ఆ కీ చైనే గుర్తొచ్చింది. చూపిస్తాను మీకు బ్యాక్ సైడ్ దీని వెనక్కి వెళ్ళిపోయింది కదా, అక్కడ కూడా మీకు గుత్తులు గుత్తులు ఉన్నాయి. అండ్ ఇంకా పైనాపిల్స్ రావాలి, ఎప్పుడు వస్తాయో చూద్దాము. సో బట్ వీటిని చూస్తే అసలు ఎంత హ్యాపీ అనిపించిందో అండి. ఇక్కడ కొన్ని పాదులు అక్కడ వేసాం కదా మనము, అక్కడ కాకుండా ఇక్కడ పాత ప్లేస్లో కూడా కొన్ని వేసాము. ఇవి కూడా పాదులు బాగానే వస్తున్నాయి. అండ్ చిక్కుడు పాదు చూసారా ఎన్ని కాయలు వస్తున్నాయో. కానీ చిక్కుడు కాయలు ఫస్ట్ టైం అండి మన ఫామ్లో రావటం. సో నాకు చాలా ఇష్టం నాకు చిక్కుడుకాయ కర్రీ అంటే. కానీ దీ ఇది కాకుండా మనకు కొద్దిగా లావెండర్ కలర్లో ఉంటాయి కదా, షార్ట్ షార్ట్గా గింజలు ఎక్కువ ఉంటాయి, పెద్దగా ఉంటాయి గింజలు. నాకు ఆ చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం. మా అమ్మమ్మ చిక్కుడుకాయ విత్ చికెన్ వండేది, అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట మా అమ్మమ్మ వండిన కూర. సో ఆ చిక్కుడు పా గింజల కోసం చూశాను చాలాసార్లు, కానీ దొరకలేదు. ట్రై చేస్తున్నాను. ఒక ఆవిడ టెర్రస్ గార్డెనింగ్ చేస్తారనమాట, ఆవిడ ఒకరోజు స్టేటస్ పెడితే చూసి అడిగాను. సో వేసిస్తానన్నారు, గింజలు ఉన్నాయంట విత్తనాలు, అవి వేద్దాం. బట్ చూసారా ఎన్ని వచ్చినాయో చిక్కుడు చిక్కుడుకాయలు. సో కొన్ని కోసాను అనమాట ఇంటికి, ఫస్ట్ కర్రీ టేస్ట్ చూడాలి. ఇదిగోండి గ్రేప్స్ గుత్తులు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, బుజ్జి బుజ్జిగా. బట్ ఇది సీడ్సో సీడ్లెస్సో తెలీదు. సో ఫస్ట్ కాయ తిన్నప్పుడు తెలుస్తుంది. సో బాగున్నాయి కదా గ్రేప్స్. సో ఇవి వచ్చేసి water apples. So last year అయితే ఆల్మోస్ట్ నేను ఒక రీల్లో కూడా మెన్షన్ చేశాను కదా, ఒక ఫార్టీ ఫిఫ్టీ కేజెస్ కాసింది అని. అప్పుడు ఇంకా కొద్దిగా చెట్టు చిన్నగా ఉంది, ఇప్పుడు ఇంకా చెట్టు ఎదిగింది. సో ఈసారి ఇంకా ఎక్కువ కాయాలి అండ్ ఎక్కువ మందికి ఇవ్వాలి అని అనుకుంటున్నాను. సో మొత్తానికి వాటర్ యాపిల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ ఇయర్ బాగా గుర్తు, పొంగల్కి ముందు కాసాయి అనమాట చాలా వరకు. సో అది వాటర్ యాపిల్స్ స్టోరీ. సో ఇవి వచ్చేసి సపోటాస్. ఇవి వచ్చేసి మన ఏమంటారు పాల సపోటా అంటారు కదా, అవి కాదు, హైబ్రిడ్ సపోటా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవి ఆల్రెడీ టేస్ట్ చూసేసాం. సో ఎక్కువ క్వాంటిటీలో అయితే కాయలేదు, సో చిన్న చెట్టు కదా అది. అండ్ ఇవి ఇవి వచ్చేసి మల్బెరీస్, మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఈసారి ఎందుకో తెలియదు కాయలు బాగానే వచ్చాయి కానీ ఆకులంతా రాలిపోయాయి. సో ఇగోండి కాయలు అయితే బాగానే ఉన్నాయి. మనం ఐస్ క్రీమ్ తింటాం చూసారా, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఐస్ క్రీమ్లో వేసుకుని తింటే బాబా సూపర్ ఉంటుంది. సో ఇవి లాస్ట్ ఇయర్ కూడా కాసాయి, కొత్తదేం కాదు, బట్ ఇప్పుడు సీజన్ మాకు కాసాయి కదా సర్లే అని వీడియోలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ నిమ్మకాయ అనుకున్నాము, ఎందుకంటే అన్ని లీవ్స్ ఒకేలా ఉంటాయి కదా. తీరా చూస్తే దబ్బ నిమ్మకాయ. సో చూడండి ఎంత సైజ్ అయితే బాగుంది. మేబీ ఇప్పుడు కలర్ వచ్చేస్తుంది కాబట్టి ఇంతకన్నా ఎక్కువ అయితే పెరగదని అనుకుంటున్నాము. ఒకటే కాయ వచ్చింది, ఫస్ట్ కాయ దబ్బ నిమ్మకాయ. సో ఇవన్నీ నిమ్మకాయలే. ఇగోండి ఇది వచ్చేసి హైబ్రిడ్ నిమ్మకాయలు, ఎందుకంటే షేప్ డిఫరెంట్గా ఉన్నాయి, మన నార్మల్ నిమ్మకాయలు ఇలా ఉండవు కదా. సో వీటికి కూడా చాలానే స్టార్ట్ అయ్యాయండి. ఇదిగోండి నిమ్మకాయలు స్టార్ట్ అయ్యాయి. ఇది చెట్టు ఎదిగింది, బట్ దీనికి ఒక్కటి కూడా రాలేదు, ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇది చెట్టు షార్ట్గానే ఉంది, బట్ కాయలు స్టార్ట్ అయ్యాయి. ఇవి నాటుకాయలు అన్నమాట. చూసారా హైబ్రిడ్కి నాటుకాయలకి షేప్ ఎంత డిఫరెన్స్ ఉందో. సో నిమ్మకాయలు అయితే చాలా కాస్తాయి కొంచెం ఎదిగిందంటే. సో అది. అండ్ పపాయాస్ మీకు ఆల్రెడీ తెలుసు. సో ఈసారి ఏంటో ఒకటేసారి కలర్ వచ్చేసాయి. సో ఈసారి నా దగ్గర ఉన్న మిల్క్ కస్టమర్స్ ఇవి పంపించాలనుకుంటున్నాను ఈ వీక్. సో చూడండి ఇవన్నీ కలర్ వచ్చేసినాయి కదా, ఇవన్నీ కట్ చేసేస్తాను. బట్ ఈ పపాయాస్ అయితే చాలా స్వీట్గా ఉన్నాయండి టేస్ట్, ఎందుకంటే చెట్టుకే తయారవుతాయి కదా. మేము ఏంటంటే ఈ కలర్ వచ్చినప్పుడే కోసేస్తున్నాం, ఎందుకంటే మనకి చెట్టుకి మగ్గిపోయింది అనుకోండి ఒకేసారి తినం కదా, అందుకని కొంచెం ఈ ఇలా ఉన్నప్పుడు కోసేస్తాం అనమాట. సో ఇవి అన్నీ పపాయాస్, ఈ పపాయాస్ అండ్ మన అరటిగెల. సో దీనికైతే చాలా టైం పడుతుంది రావడానికి. ఇది వచ్చేసి కమలాకాయ అనమాట. సో ఇది యాక్చువల్గా ఎప్పుడో అసలు పూత వచ్చింది బాగా. అప్పట్లో మనము ఒక రెండు మేకల్ని కూడా సారీ గొర్రెల్ని కూడా పెంచుతామని తెచ్చిపెట్టాము. సో అవి తిన్నాక చాలా రోజుల వరకు ఆకులు రాలేదు, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. అండ్ కాయలు చూడండి ఇక్కడ గుత్తుల కింద ఎలా వస్తున్నాయో. ఇవి వచ్చేసి కమలాకాయలు అనమాట. సో చూడండి ఇది వచ్చేసి కొంచెం ఎదిగిన గుత్తు, ఇది వచ్చేసి కొద్దిగా షార్ట్ చిన్న చిన్న చెరీ సైజులో ఉన్నాయి, కొంచెం పెద్ద కాయ అయితే ఇక్కడ ఉంది. సో ఇవి వచ్చేసి కమల కమలాకాయలు రెండు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నారింజకాయ, చాలా పుల్లగా ఉంటుంది కదా, దీనికి బాగానే వస్తున్నాయి కాయలు. ఇదిగోండి దీనికి ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వచ్చాయి, మేము జస్ట్ ఉప్పు కారం వేసుకుని తిన్నాము. ఇదిగోండి ఇక్కడ చూడండి కలర్ కూడా వచ్చేస్తుంది ఈ సైజ్కి, చాలా ఉన్నాయి లోపల ఆకుల్లా కలిసిపోతున్నాయి అనమాట. సో ఇది వచ్చేసి బత్తాయి, దీనికి ఇంకా రాలేదు, టైం పడుతుందేమో. ఇది కూడా సేమ్ కమల, ఆ చివరి ఫస్ట్ చూసారు చూసారా అదే, దీనికి ఇంకా ఏమీ రాలేదు. సో ఇవన్నీ ఒక ఒక పక్కన పెడితే, మొన్న నేను ఉసిరి చెట్టుకి మీకు పూజ చేసి చూపించాను కదా, అదొక చెట్టు. అది కాకుండా మనకి ఇంకొక ఉసిరి చెట్టు ఉంది, దానికి ఆకులన్నీ రాలిపోయాయి. ఎందుకు రాలిపోయాయి అర్థం కాలేదు, మీకు చూపిస్తాను రండి. ఉసిరి చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి, ఎందుకు రాలిపోయిందో అర్థం కాలేదు. బట్ ఇప్పుడు ఆకులతో పాటు పూత చూసారా ఎంత వచ్చేసిందో, చాలా ఉంది పూత. ఇదంతా పూతే, మీకు దూరం నుంచి కనిపిస్తుందో లేదో, కొద్దిగా దగ్గర నుంచి చూస్తే మీకు పూత క్లియర్గా కనిపిస్తుంది. సో పూత మాత్రం చాలా వచ్చిందండి. ఇది వచ్చేసి పెద్ద ఉసిరికాయ. మేము యాక్చువల్గా పెద్ద ఉసిరికాయ ఆవకాయ పడతాం ఎక్కువ, సో దానికి వాడుకోవాలి.
చూసారా ఎంత పూత వచ్చిందో. బట్ ఆకులన్నీ ఎందుకు రాలిపోయాయో తెలీదు. ఆ చెట్టు ఆకులు బాగానే ఉన్నాయి, అందుకే మొన్న పూజ చేసినప్పుడు ఆ చెట్టుకే చేసాము. సో నెక్స్ట్ ఇది స్టార్ ఫ్రూట్స్ మీకు తెలుసు, మేబీ ఇది సీజన్ కాదనుకుంటా. పూత స్టార్ట్ అయ్యింది ఇప్పుడే. ఇది కూడా చాలా కాసిందండి, ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ కేజీస్ కాసి ఉంటుంది. సో నేను ఇంకా ఎవరు తింటారో వాళ్ళకి ఇచ్చేసేదాన్ని, ఎందుకంటే మేమంత పులుపు ఎక్కువ ఉంటుంది కదా, సో అంత ఎక్కువ తినమన్నమాట. సో దీనికి పూత స్టార్ట్ అయ్యింది. సో చూడాలి ఈసారి ఎంత కాస్తుందో. అండ్ ఇది కూడా వాటర్ యాపిల్స్లోనే షేప్ డిఫరెన్స్ ఉంది. ఇదేంటంటే కొద్దిగా కోలగా ఉంది, ట్రాన్స్పరెంట్గా. మేబీ నేను ఒకసారి వీడియో పెట్టాను దీనిది. దీనికి కూడా పూత స్టార్ట్ అయింది. అండ్ అది వచ్చేసి మనం జీడికాయలు అంటాం చూసారా, జీడికాయ షేప్లో ఉంటుంది. ఇందాక ఫస్ట్లో చూపించిన వాటర్ యాపిల్, ఇది కూడా దాని ఫ్యామిలీకి సంబంధించింది. ఇది కొంచెం ఇలా కోలగా ఉందన్నమాట, కొంచెం ట్రాన్స్పరెంట్గా. ఇది కూడా పూత వస్తుంది, ఎన్ని కాస్తాయో చూడాలి. మధ్యలో ఫ్లవర్స్ చూపిస్తున్నాను అని అనుకోవద్దు, ఇది చాలా చూడడానికి ఎంత బాగుందో అందుకే చూపిస్తున్నా. మనం బటన్ రోజెస్ అంటాం కదా, సో అవే అన్నమాట. చూసారా ఎన్ని వచ్చాయో, క్యూట్గా ఉన్నాయి కదా, చిన్న చిన్న రోజెస్. ఓకే, సో యాక్చువల్లీ మీకు చూపించాల్సింది ఏంటంటే ములక్కాడ చెట్టు అండి. మేము ఫస్ట్ ఒక చెట్టు వేసాము, అది ఓ పెద్దగా ఎదిగిపోతుంది కానీ పూత వస్తుంది కానీ కాయలు రావట్లేదు. దానికి ఏం చేయాలో అర్థం కాలేదు. నేను మీకు చూపిస్తాను, మీరు ఎవరికైనా తెలిస్తే సజెస్ట్ చేయండి. సర్లే అని సేఫ్ సైడ్ పక్కన ఇంకోటి పెట్టాం, దానికైతే పూత బాగా వచ్చింది, కాయలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అట్లీస్ట్ అదన్నా కాస్తుందో లేదో చూద్దాం. చెట్టు చూపిస్తాను రండి. చూసారా ములక్కాడ చెట్టు ఎంత హైట్ అయిపోయిందో. దానికి రెండే రెండు కాయలు కాసాయి. పూత అయితే ఉంది అక్కడక్కడ, మరి ఎందుకు రావట్లేదు తెలీదు. మీరు ఎవరైనా తెలిస్తే మీకు దాని ఏం చేయాలో సజెస్ట్ చేయండి. సేఫ్ సైడ్లో ఇది చిన్నది పెట్టాం, దీనికి పూత అయితే చాలా వచ్చింది. మేబీ కాయలు వస్తాయో లేవో చూడాలి. ఈ రెండు అయితే మన ఆపోజిట్లో ఉన్న నర్సరీ నుంచే తెచ్చిపెట్టామండి. ఇవి చూసారా, గుర్తుపట్టారా? అదే అండి యాపిల్ మొక్కలు. ఉన్నప్పుడు అమెజాన్లో ఆర్డర్ చేసామన్నాను కదా, నన్ను దాటి ఎదిగిపోతున్నాయి. కాస్తాయో కాయవో తెలీదు, ఎప్పుడు కాస్తాయో తెలీదు. సో అట్లీస్ట్ ఒక్క కాయన్న ఈ చెట్ల నుంచి చూడాలి. యాక్చువల్లీ ఇవి ఏంటంటే రెడ్ యాపిల్, గ్రీన్ యాపిల్ కూడా పెట్టాం. అసలు ఏమొస్తాయో లేదో తెలియదు కానీ ఎదగడం అయితే బాగా ఎదిగాయి. సో చూడాలి. అండ్ ఇది వచ్చేసి బర్బోడా చెర్రీస్. మీకు కాయలు ఉన్నాయి కనిపిస్తున్నాయా? ఇగోండి, ఎక్కువ రెడ్ అయిన తర్వాత తినాలన్నమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు మన ఫామ్లో ఉన్న చెట్లలో ఏ ఏ చెట్లకైతే కాయలు వస్తున్నాయో ఆ చెట్లు మాత్రమే ఇప్పుడు చూపించాను. అండ్ ఇవి కాకుండా ఫర్దర్గా ఏమన్నా కొత్త ఫ్రూట్స్ వస్తే మళ్ళీ వీడియో చేస్తాను. అప్పటి వరకు Manthena's Mastini సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. And ఇదిగోండి లైట్గా కలర్ వస్తుంది ఒకటి. ఓకే, హోప్ ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.